నూట ఐదవ కీర్తన రెండవ వచనం సెలవిస్తుంది కదా, దేవుని ఆశ్చర్య కార్యముల గురించి సంభాషణ చేయండి. ఈరోజు ఒక ఇద్దరు సహోదరులు లేకపోతే స్త్రీలు ఎక్కడైనా కలుసుకొని మాట్లాడుకోవడం ప్రారంభిస్తే ఆ ఇంటి సంగతులు, ఈ ఇంటి విషయాలు, ఒక వ్యక్తి గురించినటువంటి మాటలు, ఇలా లోక సంబంధమైనటువంటి మాటలే అధికంగా మనకు కనబడుతున్నాయి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనము కూర్చున్న, లేచిన, నడిచిన, మాట్లాడుకున్న ఆయన ఆశ్చర్య కార్యాలను గురించి మనం మాట్లాడగలిగితే, ఆయన ఆశ్చర్య కార్యాలను ధ్యానం చేస్తూ ఉంటే తెలియకుండానే దేవుని నామము మహిమపరచబడుతుంది, తెలియకుండానే దేవుని నామము ఘనపరచబడుతుంది. ఈరోజు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, కలిసి మాట్లాడుకునేటప్పుడైనా సంభాషించుకునేటప్పుడైనా దేవుని నామము మహిమార్థముగా దేవుడు చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతా స్తుతులు చెల్లించాల్సినటువంటి విషయాలలో కూడా, కృతజ్ఞతా స్తుతులు చెల్లించాల్సినటువంటి సందర్భాల్లో కూడా లోక సంబంధమైన మాటలకే ప్రాధాన్యతనిస్తూ లోక సంబంధమైన విషయాల మీదే దృష్టి పెడుతూ ఈరోజు చాలామంది దేవుడు వారి జీవితాల్లో కలుగ చేయబోయే మేలులను దూరం చేసుకుంటున్నారు. దయచేసి ఈ దినము ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నీవు కూర్చున్న, లేచిన, వెళ్ళిన ప్రతి చోటల్లా దేవుడు నీ జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకొని ఆ ప్రజలతో నీవు ఆ విషయాలని పంచుకున్నప్పుడు దేవుని నామము మహిమపరచబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలు తమ పిల్లలకు దేవుడు వారి జీవితాల్లో చేసిన మేలులను, ఆశ్చర్యాలను తెలియజేస్తూ వచ్చారంట. నీ కుటుంబాలలో కూడా నీ నీ బిడ్డలు, నీ కుటుంబీకులు మార్పు చెందాలి అంటే నీవు కూడా నీ జీవితంలో దేవుడు చేసినటువంటి ఆశ్చర్య మేలులను నీవు తెలియపరుస్తూ రావాలి. ఎప్పుడైతే అలా నువ్వు దేవుని మహిమార్థంగా ఆ విషయాలను వారితో పంచుకుంటావో అప్పుడు తెలియకుండానే దేవుని కార్యము ఆ ఇంట్లో కూడా ప్రారంభమవుతుంది. ఆ ప్రజలు కూడా మార్చబడుటకు, ఆ ప్రజలు కూడా దేవుని సన్నిధికి చేరబడుటకు అవకాశం ఉంటుంది.